Hello అండి, నేను మీ Ramya and welcome back to my channel Ramya's vlogs and cookbook. ఇవాళ మన కుక్ బుక్లో రెసిపీ వచ్చేసి కరకరలాడే స్వీట్ షాప్ స్టైల్ ఖారా బూందీ అండి. ఈ బూందీ కరకరలాడుతూ ఈవినింగ్ స్నాక్స్ లాగా లేదా పప్పుచారన్నం లాంటి వాటికి సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటుంది కదండి. ఈ వీడియోలో చూపించినట్టు కనుక చేశారంటే ఇంకా స్వీట్ షాప్ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా మీరే ఇంట్లోనే ఈజీగా కరకరలాడుతూ అస్సలు నూనె పీల్చని సూపర్ టేస్టీ కారం బూందీ చేసేసుకోవచ్చండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఎన్ని కేజీలు బూందీ అయినా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలు అండ్ టిప్స్ అన్నీ ఈ వీడియోలో నేను డీటెయిల్గా చూపించానండి. మరి అవన్నీ తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ ఎందుకు, ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ఈ బూందీ కోసం ముందుగా నేను ఒక కిలో శనగపప్పుని ఇలా మిల్లు పట్టించి శనగపిండి రెడీ చేసుకున్నానండి. ఇవాళ కేజీ పిండితో బూందీ వండుతున్నాము. సో కేజీ పిండికి కావాల్సిన ఎగ్జాక్ట్ కొలతలు నేను ఇక్కడ చెప్తాను. కప్పుల్లో కనుక చూసుకుంటే మూడు కప్పులు అంటే ముప్పావు కిలో శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి అంటే ఒక పావు కిలో బియ్యపిండి తీసుకుని రెండింటిని ఇలా శుభ్రంగా జల్లించుకుని పక్కన పెట్టుకోవాలండి. అచ్చంగా శనగపిండితో కూడా చేసుకోవచ్చు, కానీ అలా చేస్తే నూనె పీలుస్తుందన్న సంగతి గుర్తుంచుకోండి. దాంట్లోకి ఒక చిటికెడే వంట సోడా వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని అందులో సగం పిండి తీసుకుని పక్కన పెట్టుకుని దాంట్లో మాత్రమే వాటర్ కలుపుకోవాలండి. మొత్తం కేజీ పిండిలో కనుక ఒకటేసారి మనం వాటర్ పోసేస్తే పిండి నానిపోయి చివరికి వచ్చే బూందీ బాగా నూనె పీల్చేస్తాయండి. అందుకని ముందు సగం పిండి తీసుకుని ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనకి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఎక్కడా పిండి ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలండి. దానిలోనే కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకుని పిండి మరీ గట్టిగాను కాకుండా మరీ లూజ్గాను కాకుండా ఇలా గరిటె జారుగా కలుపుకోవాలండి. తర్వాత దూసిన బూందీ వేయటానికి ఇలా ఒక చిల్లుల గిన్నె కూడా రెడీ చేసుకుని తర్వాత అడుగు మందంగా లోతుగా ఉన్న ఇలాంటి బాండీని పెట్టుకుని సగం వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగేలోపు బూందీ దూయటానికి ఇలాంటి చిల్లుల గరిటె కూడా రెడీగా పెట్టుకుని పిండినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని నూనె బాగా మరగ కాగించాలి. నూనె సలసలా కాగుతున్నప్పుడు మాత్రమే బూందీ గరిటె మీద ఇలా పిండిని తీసుకుని స్లోగా దోశ పోస్తున్నట్టుగా తిప్పుకోవాలి. అప్పుడే బూందీ అంతా ఈవెన్ షేప్లో రౌండ్గా ముత్యాల్లాగా వస్తాయి. బూందీ గరిటెని ఇలా తిప్పకుండా తడితే బూందీ షేప్ అంత రౌండ్గా రాదు, తోకలు తోకల్లాగా వస్తాయి. బూందీ నూనెలో పడిన వెంటనే సలసలా కాగే నూనె ప్రెజర్కి చక్కగా ఉబ్బి ఇలా పైకి తేలుతాయండి. అందుకే ఎంత లోతైన బాండీ ఉంటే అంత ఎక్కువ బోలుగా వస్తాయి అన్నమాట బూందీ. మనం ఇలా జారాతోనే తీస్తుంటేనే క్రంచీ సౌండ్ మనకు అర్థమైపోతుంది. ఇలా ఒక వాయి అయిపోగానే ఈ జారాకి ఉన్న పిండినంతా మనం ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. లేకపోతే ఆ హోల్స్లో పిండి ఉండిపోయి నెక్స్ట్ టైం మనకి వేసేటప్పుడు పిండి సరిగా దిగదనమాట. అలాగే ఒక వాయి అయ్యి ఇంకో వాయి వేసేలోపు మనకి నూనె టెంపరేచర్ కొంచెం తగ్గి ఉంటుంది. అందుకని మళ్ళీ ఒక్క నిమిషం హైలో పెట్టి మళ్ళీ సలసలా కాగుతున్నప్పుడే ఇలా రెండో వాయి కూడా వేసుకోవాలన్నమాట. బూందీ ఎప్పుడు హై ఫ్లేమ్లోనే వండాలండి, అప్పుడు మాత్రమే క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. సిమ్లో పెట్టి వండితే మెత్తగా అయిపోయి నూనె పీల్చేస్తాయండి. ఇలా జారాతో తిప్పుతూ వేపించుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయాలండి. మరీ ఎక్కువ వేపించేస్తే తీసాక ఇంకా నల్లగా అయిపోతాయి.
ఇలా తీసినవి ఇలాంటి చిల్లుల గిన్నెలో నెక్స్ట్ వాయి వేసేదాకా జాలీలో ఇలా ఉంచామంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా వెంటనే కిందకి దిగిపోతుందండి. ఇలా మనం కలుపుకున్న పిండి అంతా కంప్లీట్ అయ్యే వరకు ప్రతి వాయికి గరిటె క్లీన్ చేసుకుంటూ సలసలా నూనె మరుగుతున్నప్పుడే ప్రతి బూందీ వాయ వేసి అన్నీ వేయించేసి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇంకా నెక్స్ట్ మిగతా పిండిని కూడా అప్పటికప్పుడు కలుపుకుని మళ్ళీ ఆయిల్ పోసుకుని మొత్తం కేజీ పిండిని ఇలా బూందీ తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత అదే నూనెలో ఒక కప్పు పల్లీలు, దీనికి కొలతంటూ ఏముండదండి, ఎవరిష్టం వచ్చినంత వాళ్ళు వేసుకోవచ్చు. పల్లీలు కూడా చక్కగా పొట్టలు పగిలేలాగా ఫ్రై చేసుకొని ఈ బూందీలోకి తీసుకోవాలి. అలాగే అదే నూనెలో నాలుగు రెమ్మలు కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నాక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా కాజు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. ఆ క్రిస్పీ కాజు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందని మేమైతే ఒక వంద గ్రాముల వరకు కాజు తీసుకున్నామండి. ఇక్కడ మేము తీసుకున్న ఈ కేజీ పిండికి మాకు దగ్గర దగ్గరగా వన్ పాయింట్ నైన్ కేజెస్ నుంచి టూ కేజెస్ దాకా అయిందండి బూందీ వండాక. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న బూందీలోకి టేస్ట్ చూసుకుని కొంచెం సాల్ట్, మీ టేస్ట్కి తగ్గట్టు కారం, అలాగే దంచిన వెల్లుల్లి ఒక నాలుగు రెబ్బలు కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. మనకు ఆ వెల్లుల్లి వేస్తే ఏంటంటే మనకు ఆ స్వీట్ షాప్ స్టైల్ ఫ్లేవర్ వస్తుందండి. అండ్ కొంచెం ఎక్కువ తిన్నా కూడా అంత వెగటుగా అనిపించదు నోరంతా, అందుకనే యాడ్ చేస్తాం వెల్లుల్లి. ఇంకా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకుని అన్నిటినీ ఒకసారి బాగా కలిసేలా మిక్స్ చేసుకుంటే ఎంతో కరకరలాడే స్వీట్ షాప్ స్టైల్ కారాబూందీ మన ఇంట్లోనే రెడీ అండి. చూసారా సౌండ్ ఎంత క్రంచీగా వస్తున్నాయో, ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోలేదండి. ఎంతో గుల్ల గుల్లగా క్రంచీగా ఉండే ఈ బూందీని మనం ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని పెట్టామంటే ఫిఫ్టీన్ డేస్ అయినా అస్సలు మెత్తపడవండి. మరి మీరు కూడా నేను చెప్పిన ఈ కొలతలతో ఒక్కసారి ఈ స్వీట్ షాప్ స్టైల్ కారా బూందీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఇలా ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.